ఒక విద్యావంతుడిని గుర్తించి ఒక మాజీ గ్రూప్ వన్ అధికారిగా నేను పుట్టినటువంటి ప్రాంతానికి సేవ చేయాలనేటటువంటి సంకల్పంతో పద్దెనిమిది సంవత్సరాల సర్వీస్ ఉండగానే రాజీనామా చేసి ప్రజా జీవితంలోకి నేను ప్రవేశించినటువంటి సందర్భంలో మొట్టమొదట రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీ చెన్నూరు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా రెండు వేల పంతొమ్మిదిలో టీఆర్ఎస్లో చేరి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గం నుండి పోటీ చేసి పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, రైతులు, సింగరేణి కార్మిక సోదరులు, మహిళా సోదరిమణులందరూ కూడా పెద్ద మనసు చేసుకొని నన్ను ఆశీర్వదించి లోక్సభకు పంపినటువంటి సందర్భంలో పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రెండు చేతులెత్తి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా ఎందుకు చేశానంటే, బీఆర్ఎస్ పార్టీ సిద్ధాంతాలు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ నియమ నిబంధనలు కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీలో ఇటీవల జరుగుతున్నటువంటి అంశాలు కానివ్వండి, వీటన్నింటి కారణాల వల్ల నేను బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా జరిగి చేయడం జరిగింది. అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపై కానీ, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పేర్కొన్నటువంటి అంశాలపై పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా నేను పార్లమెంట్ లోక్సభలో అడుగడుగున గలమెత్తి రాష్ట్ర సమస్యలను కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేక అంశాలపై ధాన్యాల సేకరణ కానీ, కృష్ణా జలాల పంపిణీకి కానివ్వండి, అదేవిధంగా రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానివ్వండి, రైల్వే పెండింగ్ ప్రాజెక్టులు కానివ్వండి, నిధులు కానివ్వండి, మిషన్ భగీరథ, మిషన్ కాకతీయకు సంబంధించినటువంటి నిధుల పెండింగ్ కానివ్వండి, వీటన్నింటి మీద ఒక బాధ్యతాయుతమైనటువంటి ఎంపీగా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేక అంశాలపై లోక్సభలో గలమెత్తి గాంధీ విగ్రహం దగ్గర ధర్నాలు కూడా చేయడం జరిగింది, స్పీకర్ పోడియంని చుట్టుముట్టడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఐదు సంవత్సరాలు బీజేపీ ప్రభుత్వంతో యుద్ధం చేసినామో, ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అంతర్గతంగా బీజేపీతో ఒక ఒప్పందానికి రావడం అనేటటువంటిది నిజంగా నన్ను చాలా బాధించింది. ఏదైతే మనం బీజేపీ కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్రానికి రావాల్సినటువంటి పెండింగ్ ప్రాజెక్టులపై, ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో పేర్కొన్నటువంటి అంశాలపై మనం యుద్ధం చేసినామో, అదే పార్టీతో మళ్ళీ చేతులు కలిపి అంతర్గతంగా పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రత్యక్షంగా పరోక్షంగా బీజేపీ యొక్క సహాయ సహకారాలు తీసుకొని ఈ ఎన్నికల్లో పోటీ చేయాలనేటటువంటి చర్చ ఏదైతే జరిగిందో ఆ చర్చ కూడా నన్ను బాధించి ఈరోజు నా రాజీనామాకు దారితీసిందని చెప్పి.